మీరు నిరాశ నిస్పృహలలో ఉన్నారా? అంధకారంలో, పేదరికంలో, అప్పుల పాలై భయభీతులతో జీవిస్తున్నారా? బ్రతకడం నా వల్ల కాదు అని అనుకుంటున్నారా? ఒక్క క్షణం ఆగండి. మీ ఆలోచనలు మార్చి మీ గుండెల్లో ధైర్యాన్ని నింపే వీడియో ఇది. ఒక్క నిమిషం చూడండి. ఇవన్నీ అనుభవించింది రోండా బర్న్ అనే రచయిత. ఈమె అప్పుల పాలై ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకునే సమయంలో ఆమె కూతురు ఒక పుస్తకాన్ని ఇచ్చింది. ఆ పుస్తకంలో పెద్ద పెద్ద విజయాలు సాధించిన వారి జీవితాలు చదివి తన ఆలోచనలు మార్చుకుంది. అంత పెద్ద విజయాలు సాధించడానికి గల రహస్యాలు ఆ పుస్తకంలో కనుక్కున్నది. జీవితంలో అన్నీ కోల్పోయిన వారు తిరిగి సున్నా నుండి మొదలు పెట్టవచ్చు అని అనుకున్నది. అనుకొని ఊరికే కూర్చోకుండా ఒక పుస్తకం రాస్తే బాగుంటుంది అని రాసింది. ఆ పుస్తకం పేరు సీక్రెట్ రహస్యం. ఈ పుస్తకంలో ఈమె ఏమి చెబుతున్నారు అంటే రెండు అంశాలు ప్రధానంగా చెబుతుంది. మొదటిది ఆలోచన, రెండవది ఆకర్షణ. మనమందరం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూనే ఉంటాం, నిద్రపోయేటప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రాత్రి పడుకునే వరకు ఆలోచి ఆలోచించినవన్నీ కలల్లో కలవరింతల్లో వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనల మీద దృష్టి పెట్టి ఆలోచనలు మార్చుకోవచ్చు అంటుంది రోండా బర్న్. మన మెదడు లోపల వచ్చే అనేకమైన ఆలోచనలకు అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తి ఒక ఆకర్షణ శక్తి అని, ఆకర్షణ శక్తి ద్వారా మనము దేన్నైనా సాధించవచ్చు అని, అసాధ్యాలను కూడా సుసాధ్యం చేయవచ్చు అని చెబుతుంది ఈ పుస్తకం ద్వారా రచయిత రోండా బర్న్. ఉదాహరణకు మానవుడు చంద్రమండలం మీద అడుగు పెట్టాలి అనుకున్నాడు. ముందుగా తన మనసులో ఆ ఆలోచనను అనుకొని అడుగు పెట్టాడు. అందుకే మన ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. ఈ ఆలోచనల ద్వారానే మనము ఆరోగ్యం పొందుకోవచ్చు, ఆస్తి సంపాదించుకోవచ్చు, అన్నీ సాధ్యమే మన ఆలోచనల ద్వారా అని రోండా బర్న్ చెబుతున్నారు. డబ్బు కావాలి అంటే మనం నిత్యము డబ్బు గురించి ఆలోచిస్తే డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. మనము ఏదైనా కోరుకుంటే సందేహము లేకుండా కోరుకోవాలి. మనం మామూలుగా కోరుకోవడం వేరు, బలంగా కోరుకోవడం వేరు. బలంగా కోరుకుంటే తప్పకుండా ఏదైనా సాధించగలము, ఎంత డబ్బైనా సంపాదించగలము. ముందుగా మన అంతరంగంలో ఊహించి, విశ్వసించి బలంగా నమ్ముకోవాలి. బలమైన నమ్మకం వలననే మనం ఏదైనా సాధించగలము.
మనం కలిగి ఉన్న సమస్తానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అప్పుడే విశ్వం మనకు మరింతగా ఇస్తుంది, మనలను అభివృద్ధి చేస్తుంది. మనము ఏదైనా కోరుకుంటే అది ఆల్రెడీ మన దగ్గరకు వచ్చింది, ఉన్నది అని బలంగా నమ్మాలి. అప్పుడే అవన్నీ విశ్వం మనకు ఇస్తుంది. ఏ విషయమైతే మనము పదే పదే కోరుకుంటామో అది తప్పకుండా మన జీవితంలోకి వచ్చి తీరుతుంది. ఈ మొత్తం విశ్వం మన మైండ్లోనే ఉంది గనుక మనం ఏది కోరుకున్నా దక్కుతుంది. మనము ఏది అవ్వాలి అనుకున్నా అదే అవుతాము. ఇదే సీక్రెట్ బుక్లోని రహస్యం. పార్ట్ వన్. పార్ట్ టూ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.